కోదాడ పట్టణంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ పట్టణంలో గ్రేస్ స్కూల్లో ఏర్పాటు చేసిన 182వ నెంబర్ పోలింగ్ కేంద్రం వద్ద నల్గొండ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి పరిశీలించారు. ఈ ఎన్నికలు ఒక గ్రామానికి, రాష్ట్రానికి కాదని దేశానికి అన్నారు. 10 సంవత్సరాలలో రాష్ట్రంలో, దేశంలో ఎటువంటి గొడవలు, మత ఘర్షణలు, బాంబు బ్లాస్టింగ్లు అలాంటివి ఏమీ లేకుండా చూసిన నరేంద్ర మోదీని ప్రజలందరూ సపోర్టు చేయాలని కోరారు. దేశంలో హ్యాట్రిక్ కొట్టబోతున్న నరేంద్ర మోదీకి ప్రజలందరూ సపోర్టుగా ఉండి ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు సైదిరెడ్డి.
First of all Nalgonda parliament అందరికి కూడా పేరు పేరున నా నమస్కారం. నేను ఇప్పుడే ఓటేసి వచ్చిన. ఇళ్లలో ఉన్నోళ్ళు కూడా బయటికి రండి, ఓటేయండి. ఇంకా గాడ్స్ గ్రేస్, ఈరోజు వాతావరణం కూడా చాలా మంచిగా ఉంది. నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదిస్తున్నట్టుంది. అందరూ కూడా ఓటేయాలా. మన దేశాన్ని పరిరక్షించాలన్నా, దేశాన్ని కాపాడాలన్నా, దేశ అభివృద్ధికి పాటుపడాలన్నా ఒకే ఒక్కడు నరేంద్ర మోడీ గారు, ఒకే ఒక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. పొద్దున్న నుంచి 7 గంటలకి స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా సైలెంట్ పోలింగ్. ఎవరు వచ్చినా ఎవరు ఓటేసినా మోడీ గారు కమలం గుర్తు, మోడీ గారు కమలం గుర్తు అంటా ఉన్నారు. ఇప్పుడే సెంట్రల్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. ఎంత బాగుందంటే నల్లగొండ మీద కాషాయ జెండా ఎగరవేయబోతా ఉంది అని మొత్తానికి మొత్తం చెప్తా ఉన్నారు. ఎక్కడికి పోయినా ఈరోజు జనాలు అవతల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రలోభాలు పెట్టినా, 300-400 రూపాయలు డబ్బులు ఇచ్చినా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, ఈ డబ్బులకి ఓట్లు వేసేటోళ్ళం కాదు, దేశానికి ఓటేసేటోళ్ళం మేమని చెప్తా ఉన్నారు. మొన్ననే చూసినాం, అబద్ధాలు చూసినాం, అబద్ధపు వారంటీలు గ్యారంటీలు చూసినాం. కానీ ఇది గ్రామ పంచాయతీ ఎన్నికో స్టేట్ ఎలక్షనో కాదు, ఇది దేశాన్ని పరిరక్షించుకునే ఎన్నిక. కాబట్టి దేశానికి వేయాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి అయితేనే మన దేశం, ధర్మం, మన అభివృద్ధి ఉంటుందని ఈరోజు ప్రజలందరూ భావిస్తా ఉన్నారు. కాబట్టి నల్లగొండలో ఏ మూలకు చూసినా, హుజూర్ నగర్ నుంచి వచ్చినా, కోదాడ చూసినా, మిగతా అన్ని కాన్స్టిట్యున్సీస్ రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. చాలా పాజిటివ్ రిపోర్ట్స్. మళ్ళొక్కసారి కోరుతా ఉన్నా, ఇంట్లలో ఉన్న వాళ్ళందరూ దయచేసి టైం తీసుకోండి, మీరు ఓటింగ్కి రండి. ఈరోజు 6 గంటల దాకా ఓటింగ్ ఉంది. మీ ఓటుని నిర్భయంగా వినియోగించుకోండి. కొన్ని కొన్ని చోట్ల అధికార మదాన్ని వినియోగించి చేయాలని చూస్తా ఉన్నారు. కానీ ప్రజలు ఎవరు భయపడలేదు. వాళ్ళు ఇంతకు ముందులాగా ఎవరు చెప్తేనో చేస్తేనో వేసేయలేదు. ఒకటే తెలుసు అందరికీ, 4వ నెంబర్ గుర్తు కమలం గుర్తని ఈరోజు ముందే చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి మరొకసారి సహకరించిన విలేకరుల మిత్రులకి, ఓటు వేస్తున్న అందరి పార్లమెంటు, నల్లగొండ పార్లమెంట్ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. భారత్ మాతాకి జై. నల్లగొండ మీద కాషాయ జెండా ఎగరబోతా ఉంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.